అందరికీ నమస్కారం. భారత్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ప్రజాప్రభుత్వ ద్వారా జిల్లాలో అమలు చేస్తున్న పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను మీ ముందు వివరిస్తున్నాను. నీటి నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు పథకాలు అమలు చేస్తూ నూతన రేషన్ కార్డులు అందచేయన ఉంది. రైతు రుణమాఫీ నాలుగు విడతల్లో నలభై నాలుగు వేల ఆరు వంద ఇరవై మంది రైతులకు మూడు వంద యాభై రెండు కోట్లు డెబ్బై నాలుగు లక్షలు రుణమాఫీ చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం జిల్లాలో సుమారు డెబ్బై మూడు కోట్ల నలభై ఒక లక్ష విలువ గల ఒక కోటి తొంభై ఏడు లక్షల మంది మహిళలు జీరో టికెట్ పై ప్రయాణం చేశారు. ఇందిరా మహిళా శక్తి మహిళలను కోటీశ్వరులుగా చేయడమే లక్ష్యంగా.